మూడు రోజుల తర్వాత మేము సుమన్ టీవీ
పింఛన్ లేదు, నాకు మందులు లేవు, నాకు పెట్టేటోడే లేడు.
కొత్త పింఛన్లు రావట్లే, నువ్వు అప్లై చెయ్యి, అప్లై చేసి. సెప్టెంబర్ ఒకటో తారీఖు తెల్లవారుజామున మూడు గంటలకి వచ్చిన పెను వరదల్లో భాగంగా త్రీటౌన్ ప్రాంతంలో నలభై ఎనిమిదవ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి గణేష్ నగర్ చివరి భాగం మున్నేరు ఎంతో దూరం ఉన్నా కానీ అత్యధికంగా ఉప్పొంగి సుమారు నలభై రెండు నుంచి నలభై ఐదు ఫీట్ల వరద గత యాభై సంవత్సరాల మధ్య ఎప్పుడూ రానంత ఉధృతంగా, అది మూడు గంటల లోపే ఖమ్మం పట్టణాన్ని చుట్టుముట్టిన దరిమిల ఈ ప్రాంతంలో వేలాది మంది కార్మికులు నివసించే ఏరియా ఇది. త్రీ టౌన్ ప్రాంతంలో ఎక్కువ చేతి వృత్తుల మీద బతికే ప్రాంతం ఇది. కష్టపడి జీవించే కూలీ పోయి బతికే ప్రాంతం. అలాంటి ప్రాంతంలో వందలాది వేలాది ఇండ్లు నేలమట్టంగా అయినాయి. దాంట్లో భాగంగా ఈ ప్రాంతంలో ముప్పై గణేష్ నగర్ ప్రాంతంలో సుమారు యాభై ఇండ్లు పూర్తిగాను పాక్షికంగా పారీగోళ్ళు బాత్రూంలు అలా కొట్టపోయి కంప్లీట్గా నేలమట్టమైనాయి. ఒక నలభై ఎనిమిదో డివిజన్ పరిధిలోనే రెండు వందల యాభై ఇళ్ళకు పైగా కంప్లీట్గా కూలిపోయినాయి. ఏడు ఎనిమిది వందల ఇళ్ళకి కుటుంబాలకి కంప్లీట్గా నిర్వాసితులయ్యారు. నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది లోదట్టు ప్రాంతంలో ఉన్నటువంటి డివిజన్లో కుటుంబ పరంగా వ్యక్తిగతంగా మా కుటుంబం నుంచి మా పిల్లల సహాయ సహకారాలతోటి ఒకటో తారీఖు మొదలుపెట్టి ఇప్పటి వరకు నిరంతరం ప్రజాసేవలో నిమగ్నమైన పెదబాబు రమేష్ కుమారు వృత్తిరీత్యా బిజినెస్ చేస్తాడు. చిన్నబాబు గౌట్ హాస్పిటల్ అసిస్టెంట్ ప్రొఫెసర్, ఎంఎస్ఆర్తో డాక్టర్గా, పాప బ్యాంక్ మేనేజర్. అలా సహాయ సహకారాలతోటి ఈ ప్రాంతంలో సుమారు నూట యాభై కుటుంబాలకి రెండు వేల నుంచి పదివేల రూపాయల ఆర్థిక సాయం మా సొంతంగా చేశాం. తొమ్మిది రోజులు పెదబాబు ఆధ్వర్యంలో అన్నం పెట్టాం. ఆ తర్వాత అమ్మాయి బాబు చిన్నబాబు డాక్టర్ గారి సహాయ సహకారాలు నిన్న నలభై ఆరు, నలభై ఎనిమిది, నలభై ఏడు కంప్లీట్గా ప్రతి కుటుంబాన్ని కలిసి నమస్కరించి వాళ్ళ కుటుంబ బాగోగులు తెలుసుకుంటూ చెద్దర్లు ఇచ్చినాం. నలభై ఆరులో మూడు రోజుల కింద స్టార్ట్ చేసినాం. నిన్నటి వరకు రేపు ఒక్కరోజు అయితే నలభై ఆరు కాడ పూర్తిగా ఇవ్వటం జరుగుతుంది. ఈ ప్రాంత ప్రజలు ఎల్లవేళలా ఏ కష్టం వచ్చినా తుఫానే కానీ గతంలో కరోనా సమయంలో కూడా నలభై రెండు రోజుల్లో ప్రతి కుటుంబానికి మూడు ట్రిప్పులుగా పది పదిహేను కిలోల కూరగాయలు నిలదీసపోయిచ్చి ఈ ప్రాంత ఆడబిడ్డలు బయటికెళ్ళి కరోనా బారిన పడకూడదనే సదుద్దేశంతో చేశాం తప్ప ఏనాడు మేము రాజకీయాలకి జెండాలు భుజాన్ని వేసుకొని చేసిన వాళ్ళం కాదు. ఈ కోటయ్య గారు దుర్మరణం చెందిన తర్వాత ఆయన చావకముందే ఆ ఇంటికి ఆర్థిక సాయం చేశాను నేను, కూరగాయలు కిరాణం ఇచ్చిపోయాను. ఆయన దురదృష్టవశాత్తు ఇల్లు కూలి గుండె పగిలి అతను చనిపోతే రాజకీయం చేయటం కోసం మొన్న కాంగ్రెస్ చోటా మోటా లీడర్ లాంటి వాళ్ళు ఈ ప్రాంతంలో వాళ్ళు ఎవరో తెలియదు, వారు వచ్చి ముసల కన్నీరు గార్చి తులవతలవ చేతులు పెట్టి బురద రాజకీయాలు చేస్తాడు తోట రామారావు అన్నారు. ఒకసారి ఇలాంటి అవాక్కులు చవాక్కులు పేలేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీ ద్వారా మాట్లాడవలసిందిగా వారిని హెచ్చరిస్తూ ఉన్నా. రేపటి భవిష్యత్తులో పబ్లిక్లోకి రండి, మీరు మేము తేల్చుకుందాం రాజకీయంగా కానీ కుటుంబ పరంగా కానీ మీరు ఎంతమందికి సహాయ సహకారాలు చేశారో ఒకసారి బహిరంగ చర్చకి ప్లేస్ మీరు చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే డేటు ప్లేస్ చెప్తే ఆ ప్రాంతానికి వచ్చి బహిరంగ చర్చలో మీరు మేము ప్రజాసేవకులు అని తేల్చుకుందామని మీ ద్వారా వారికి ఆహ్వానం పలుకుతా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇలాంటి అవాకు చవాకులు పేలేటప్పుడు గణేష్ నగరే కాదు, బొక్కలగడ్డే కాదు, వెంకటేష్ నగర్ కాదు, అంబేద్కర్ అన్ని ప్రాంతాలు తొమ్మిది శివార్లు కలిపినటువంటి మహానగరం లాంటి పెద్ద వార్డు నలభై ఆరో డివిజన్, అది నలభై ఏడో డివిజన్, మూడు ప్రాంతాల్లో పబ్లిక్లోనే తేల్చుకుందాం రండి. మనిషి లేనప్పుడు బురద రాజకీయాలు చేస్తానని అనటం సబబు కాదు. వాళ్ళు పిల్లికి బిచ్చ ఇక్కడ మాట్లాడిన వాళ్ళు పిల్లికి బిచ్చం పెట్టిన వాళ్ళు కాదు, పక్కింటోడికి సాయం చేసిన వాళ్ళు కాదు. నేను వేలాది కుటుంబాలకు నేను సాయం చేస్తున్నా, ఇప్పుడు కాదు గత పదిహేను ఏళ్ళ మడి చేస్తున్నా. భవిష్యత్తులో బంధుల ప్రాణం ఉన్నంత వరకు ఈ ప్రాంత ప్రజలకు కుటుంబ సభ్యుడిగా ఎన్నంటి ఉండి మా కుటుంబం ద్వారా ఎల్లవేళ సహాయ సహకారాలు ఎన్ని విపత్తులు వచ్చినా ఎదుర్కొంటామని మీ ద్వారా తెలియజేస్తూ, ఇప్పుడు మొన్న ముఖ్యమంత్రి గారు ఖమ్మం వరద ప్రాంత బాధితులు పరామర్శించడానికి వచ్చినప్పుడు చనిపోయిన కుటుంబానికి ఐదు లక్షలు, ఇల్లు కొట్టకపోయిన వాళ్ళకి పదహారు వేల రూపాయలు ప్రకటించిపోయారు. మేము ఆనాడు చెప్తున్నాం, ఈనాడు చెప్తున్నాం, తడిచి మునిగిపోయిన ప్రతి కుటుంబానికి లక్ష రూపాయలు, మామూలుగా ఇల్లు కూలిపోయిన వాళ్ళకి రెండు లక్షలు ఇవ్వకపోతే కోటయ్య గారు లాంటి మరణాలు ఇలాంటివి చాలా చూస్తామని మొన్న చెప్పకనే చెప్పాము. ఇది ప్రభుత్వ హత్య. నిన్నగాడ రబియా బేగం గారు ఇల్లు మునిగే నలభై ఏడో డివిజన్లో రబియా బేగం మాజీ టీచర్ గారు ఆమె ఆవగాడ గుండె పగిలి చనిపోయింది. వాళ్ళ ఇంటికి ఎదురుగానే బొక్కలగడ్డ మంచికంటి నగర బోర్డుకు ఆపోజిట్ పక్కనే లోకేష్ అనే కుర్రోడు, యంగ్ కుర్రోడు ఇల్లు తడిసి వాళ్ళ నాన్న కిడ్నీ పేషెంట్ అయ్యి అనారోగ్యంతో ఉంటే దిక్కుదోతన స్థితిలో అతను కూడా గుండె చనిపోవటం జరిగింది. మొన్ననే నారి ఐలయ్య గారు అకస్మాత్తుగా ఇల్లు మొత్తం కంప్లీట్గా రేకులతో సహా మునిగిపోయింది. ఆ ఇల్లు తడిసి ఇల్లు కడుక్కోలేక నాలుగైదు రోజుల్లో అతను కూడా గుండెకి చనిపోవటం జరిగింది. కుదురుపాకు కృష్ణ గారు ఇద్దరు కొడుకులు, ఆయనకి మంచి యంగు, మా దగ్గర కూరగాయల బిజినెస్ చేస్తాడు. రెండు అంతస్తుల బిల్డింగ్ కూడా కంప్లీట్ మునిగి వస్తువులన్నీ కొట్టకపోవటం వల్ల మనాదికి ఈ రోజునే రాత్రి చనిపోతే ఇప్పుడు దాన సంస్కారాలు చేపించి ఇటు వచ్చాను. ఇప్పటికే ఏడుగురు చనిపోయారు. ఇప్పటికైనా ప్రభుత్వం వారు స్పందించి, అధికారులు కానీ మంత్రులు కానీ స్పందించి ప్రాంత ప్రజలకి నేలమట్టమైన ఇళ్ళకి రెండు లక్షలు, తడి తడిసిపోయిన వాటికి పదహారు వేలు కాదు లక్ష రూపాయల వరకు ఇచ్చి ఈ ప్రాంత ప్రజలను ఆదుకోవాలని, లేకపోతే ఇప్పుడు చనిపోయిన ఏడుగురు కూడా ప్రభుత్వ హత్యలేనని మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా వెంట వెంటనే నిర్వాసితులను సర్వే చేసి కుటుంబానికి లక్ష రూపాయలు ఇయ్యని పక్షంలో, ఆదుకోని పక్షంలో కోటయ్య గారు లాంటి, కృష్ణ లాంటి, ఐలయ్య గారు లాంటి మరణాలు ఇంకా చాలా అవుతాయి. త్రీ టౌన్ ప్రాంతంలో ఎన్ని మరణాలు వచ్చినా ఈ ప్రభుత్వం వచ్చలేనని మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.
Audio Jungle.